దేవుని యొక్క వాక్యము దేనితో పోల్చబడింది అన్నటువంటి అంశంలో పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం నుంచి చదువుకుందాం. సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించిడి. అనేక మంది ఆత్మీయంగా ఎదగకపోవడానికి గల కారణం ఏంటి అంటే, వాళ్ళకి దేవుని వాక్యము అనేది స్పిరిచువల్ ఆత్మ సంబంధమైన పాలు అని తెలియక కొందరైతే, కొందరు ఆ పాలని అపేక్షించక, కొందరు ఆ పాలని దేవుని వాక్యముతో పోల్చబడినటువంటి ఆ పాలని తీసుకోక మరి అనేక మంది ఎదగలేకపోతున్నారు ప్రియులారా. అయితే ఇప్పుడు ఒక వ్యక్తి దైవికంగా ఎదగాలి అంటే, ఒక వ్యక్తి క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడాలి అంటే, రక్షణ విషయంలో ఎదగాలి అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి వాక్యం అనేటువంటి పాలని అపేక్షించాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. మరి ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు పోల్చినటువంటి విధానం ఏంటంటే నిర్మలమైన వాక్యం అనే పాలు అని. పాలకి విశేషమైనటువంటి గుణం ఉంది. పాలల్లో గనుక మనం ఏదైతే కలుపుతామో ఆ స్వభావాన్ని మార్చ మార్చబడుతుంది కంప్లీట్గా. పాలు అనేటువంటి ఆ స్వభావం ఏదైతే ఉందో ఆ పదార్థం కంప్లీట్గా మారిపోతుంది. ఉదాహరణకి పాలల్లో మనము ఏదైనా ఒకటి అనగా ఏదైనా కెమికల్ కలిపినామనుకోండి పాడైపోతుంది. అలాగే ఒక బూస్ట్ కలిపామనుకోండి బూస్ట్గా మారుతుంది. హార్లిక్స్ కలిపితే హార్లిక్స్గా మారుతుంది. ఎలాగున ఆ పాలకి విశేషమైనటువంటి గుణం ఉంది. మనము కలిపిన దాన్ని బట్టి అది కంప్లీట్గా మారిపోతుంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు వాక్యం అనే పాలతో పోల్చడం జరిగింది. కాబట్టి నిర్మలమైన వాక్యం అనే పాలు, మనం తీసుకుంటున్నటువంటి ఈ వాక్యం అనే పాలు అవి కల్తీ కలిగినటువంటి పాల లేదా అన్నది మనం జాగ్రత్తగా పరిశీలన చేసి పరీక్షించి నిర్మలమైన స్వచ్ఛమైనటువంటి పాలనే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. అయితే ఇదే విషయాన్ని మనం జాగ్రత్తగా కొంచెం లేఖనాల్లో ఇంకొంచెం డీటెయిల్గా మనం ఆలోచన చేయగలిగితే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చెప్తున్నాడు. ఏడు ఎనిమిది వచనాల్లో, పరపక్షముందన్న వాడు మనల్ని గూర్చి చెడు మాట ఏది చెప్పక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్య విషయమై మాదిరిగా కనపరుచుకునము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. హితవాక్యము అని వ్రాయబడినటువంటి ఆ పదం, దాని యొక్క ఆ మూల భాషని మనం పరిశీలన చేయగలిగితే ఆరోగ్యకరమైన అనేటువంటి మాట కనబడుతుంది. అంటే దేవుని వాక్యము దేవుని వాక్యము వాక్యమనే పాలతో పోల్చబడింది కనుక ఆ పాలల్లో గనుక మరి ఏదైనా కల్తీ జరిగితే ఖచ్చితంగా మనము అనారోగ్య పాలైపోతాం. అనగా మన ఆరోగ్యాన్ని, ఆత్మ సంబంధమైన ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఆ దేవుని యొక్క వాక్యముతో మరి ఏదైనా మనం కలిపితే, ఏదైనా తీసివేస్తే వచ్చేటువంటి రిజల్ట్ ఏంటి? దేవుని వాక్యముతో ఈనాడు మనం చూసినట్లయితే దేవుని వాక్యంతో చాలా మంది రకరకాలైనటువంటి భిన్నాభిప్రాయాలను అందులో మిక్సింగ్ చేసేటువంటి మనం పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు దేవుని వాక్యముతో ఏదైనా మనం కలపొచ్చా, లేదా దేవుని వాక్యములో ఉన్న వాటిని ఏదైనా మనం తీసివేయచ్చా? ఒకవేళ కలిపితే వచ్చేటువంటి ఫలితం ఏంటి, తీసివేస్తే వచ్చేటువంటి ఫలితం ఏంటి అన్నది ఈ యొక్క ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం, మనం గమనించుదాం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకోగలిగితే, నీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. కాబట్టి దేవుని యొక్క మాటల్లో నుండి మనం ఏది తీసివేయడానికి లేదు, దేవుని యొక్క మాటలకి ఏది కలపడానికి లేదు అన్నది దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు ప్రియులారా. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని సామెతల గ్రంథంలో నుంచి కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ముప్పైవ అధ్యాయంలో నుంచి, సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుని మాటలనియు పుటము పెట్టబడినవే, అయినను ఆశ్రయించు వారికి. చూడండి, సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము ఐదవ వచనం. దేవుని మాటలనియు పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము, ఆయన మాటలతో ఏమియు చేర్చకము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధీకుడు వగుదువు. కాబట్టి దేవుని మాటలతో ఏమీ కూడా మనం చేర్చడానికి లేదు ప్రియులారా. ఇదే విషయాన్ని దేవుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో ఇంకొక చోట కూడా ప్రకటన గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ చెప్పబడినటువంటి ఒక వ్యక్తి దేవుని వాక్యానికి ఏదైనా కలిపితే తీసివేస్తే వచ్చేటువంటి ఫలితం ఏంటి అన్నది ప్రకటన గ్రంథంలో నుంచి మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించగలిగితే, ప్రియమైన దేవుని వల్ల ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం చదువుకుందాం. ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చదువుకోగలిగితే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపినడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలగచేయును. దేవుని వాక్యములోనికి ఏదైనా మనం కలిపితే గ్రంథములో ఉన్నటువంటి తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఆ వ్యక్తికి వస్తాయని దేవుడు తన మాటల్లో తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే మనం మరొక భాగాన్ని మనం చదివినట్లయితే, ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ఒకవేళ ఏదైనా తీసివేసినట్లయితే దేవుని యొక్క పట్టణము, పరిశుద్ధ పట్టణము, ఆ పట్టణములోను అలాగే జీవవృక్ష ఫలములోను ఆ వ్యక్తికి పాలు లేకుండా చేస్తాడు అని దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ నేను మీకు చెప్పినటువంటి అతి ప్రాముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనము దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మనం ఏది వింటున్నామో మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆ వాక్యము మనం వినేటువంటి ఆ వాక్యము ఆ వాక్యాన్ని మనం పరీక్షించాల్సినటువంటి అవసరం ఉంది. పరిశీలన చేయాలి. ఎప్పుడైతే మనం పరీక్షిస్తామో, పరిశీలన చేస్తామో ఆ వాక్యం అన్నది నిర్మలమైన వాక్యమేనా లేదా ఆ వాక్యములో ఏదైనా కలుపుతున్నారా లేదా ఏదైనా తీసివేస్తున్నారా అన్నది మనం జాగ్రత్తగా గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి మానవులకందరికీ కూడా దేవుని యొక్క వాక్యమే ప్రామాణికము. పరిశుద్ధ గ్రంథమైన బైబిలే, బైబిల్కి బైబిలే సమాధానం. కాబట్టి మనం ఏదైనా ఒక విషయాన్ని మనం కన్క్లూడ్ చేసేటువంటి తరుణంలో దేవుని వాక్యం అలా చెబుతుందా లేదా అన్నది దేవుని వాక్యాన్ని దేవుని వాక్యంతో మాత్రమే సరిచూడాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని వాక్యంతో ఏది కలపడానికి లేదు, ఏది తీసివేయడానికి లేదు. కాబట్టి దేవుని వాక్యము అనేది నిర్మలమైన వాక్యం అనే పాలతో పోల్చబడింది. కాబట్టి ఆ పాలని మనము అపేక్షించాలి. ఆ పాల వలన మనము ఎదగాలి. స్పిరిచువల్ గా ఆత్మ సంబంధమైన పాల వలన రక్షణ విషయంలో మనం ఎదగాలి ప్రియులారా. కాబట్టి ఈ ఒక పాయింట్ నేను మీకు ఈ రోజు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాను. ఇలాంటి కొన్ని సంగతులు మనము ముందు ముందు ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you for watching. May God.